అందరికీ నమస్కారం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం అయితే త్వరలో అమలు కానున్నది. తల్లికి వందనం పథకం ద్వారా మీ ఇంట్లో చదువుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా పదహైదు వేల రూపాయలు మీ అకౌంట్లో జమ అవ్వాలంటే మీరు మొదట ఏం చేయాలి అన్నది మనము ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మీరు కొత్తగా కానీ మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులకు కూడా షేర్ చేయండి. ప్లస్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క స్కీమ్ అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే తల్లికి వందనం స్కీమ్ గురించి ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ అప్డేట్ ఏంటంటే, మీ ఇంట్లో కానీ ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పిల్లలు కానీ చదువుతూ ఉన్నట్లయితే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా రాష్ట్ర ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పింది. మీకు ఈ పదహైదు వేల రూపాయలు మీకు అందాలి అంటే మీరు ఖచ్చితంగా తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మరేమో కాదు, మీ యొక్క ఆధార్కి మీ బ్యాంక్ అకౌంటు అనుసంధానం అయి ఉండాలి, బ్యాంక్ అకౌంటు సీడింగ్ అయి ఉండాలి, ఆధార్ సీడింగ్ అయి ఉండాలి. ఈ విధంగా అయితే మాత్రమే మీకు ఈ పదహైదు వేల రూపాయలు అనేది పడుతుంది, లేకపోతే పడదు అన్నదైతే ఖచ్చితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. మీరు కానీ ఇంకా ఎన్పిసిఐ లింకింగ్ కానీ చేసుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా జూన్ ఐదవ తేదీ లోపల పోయి మీరు ఎన్పిసిఐ లింకింగ్ అయితే చేసుకోవాలి. జూన్ ఐదు తర్వాత మీరు చేసుకున్నా కూడా ప్రయోజనం అయితే ఉండదు. ఎందుకంటే కట్ ఆఫ్ డేటు జూన్ ఐదవ తేదీ పెట్టారు. జూన్ ఐదవ తేదీ లోపల మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడు మనము ఎన్పిసిఐ లింకింగ్ ఎక్కడెక్కడ చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు అన్నది చూస్తాం. మీకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అన్నది తెలుసుకోవాలంటే మీరు ఎక్కడ తెలుసుకోవచ్చు అంటే మీరే ఓన్గా ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను ఛానల్లో పెట్టున్నాను, చూడండి. మీకై మీరు కూడా ఆధార్ ఏ బ్యాంకుకు సీడింగ్ అయింది లేదా సీడింగ్ కాకుండా ఉంటే, అంటే ఎన్పిసిఐ లింక్ అవ్వకుండా ఉంటే మీరే ఓన్గా కూడా లింక్ చేసుకోవచ్చు. సో ఇదొక పద్ధతి. మీకు ఆ పద్ధతి మీరు బయట వెళ్ళి చేసుకోగలిగితే వెళ్ళి చేసుకోండి, లేదు ఇంటి నుంచే చేసుకోవాలి అనుకుంటే ఎన్పి ఈ ఎన్పిసిఐ లింక్ అని ఈ ఎన్పిసిఐని మన మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏ విధంగా లింక్ చేయాలి అన్నది కూడా వీడియో చేసున్నాను, అది కూడా చూడండి. లేదు మీరు ఓన్గా చేసుకునే చేసుకోలేరు అనుకున్న వాళ్ళు మీరు మీ అకౌంట్ ఉన్న బ్యాంకులకు వెళ్ళొచ్చు, లేదా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళినా లేదా గ్రామ సచివాలయాలకు వెళ్ళినా కూడా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదా అన్నది మీరు అతి సులభంగా తెలుసుకోవచ్చు. ఈ ప్రక్రియ మొత్తము కూడా మీరు ఖచ్చితంగా జూన్ ఐదవ తేదీ లోపల చేయవలసి ఉంటుంది.
ఒకవేళ మీరు కానీ ఐదవ తేదీ లోపల లింకింగ్ కానీ చేసుకోకపోతే ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈరోజే మీకు కానీ ఏ విధంగా చేసుకోవాలో తెలిసినట్లయితే, మీరు చేసుకోగలరు అనుకుంటే ఈ వీడియో అయితే ఒకటి పెట్టున్నాను. ఎన్పిసిఐ లింకింగ్ ఏ విధంగా చేసుకోవాలి, మీ ఫోన్ ద్వారా ఇంట్లో నుంచే ఎట్లా చేసుకోవాలన్న వీడియో పెట్టాను, అది చూడండి. లేదంటే మీకు సచివాలయాల దగ్గరే కాబట్టి మీరు వెంటనే మీ సచివాలయాలకు వెళ్ళినట్లయితే ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆధార్ కార్డు, ఆధార్కి లింక్ అయ్యిండే మొబైల్ కానీ మీరు తీసుకెళ్ళినట్లయితే మీకు లింక్ అయిందా లేదా అన్నది చెప్తారు. అక్కడే కూడా లింక్ చేయడం అనేది కూడా జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఈ పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి, ఆ తల్లిదండ్రులకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది కానీ చేసుకోకపోతే ఈ సంవత్సరము మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తారని, అందరికీ ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.